హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna volg. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే సోమవారము నేను పూజ ఏ విధంగా చేశాననేది వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే తెప్పించుకున్నాను ఫ్లిప్కార్ట్ నుంచి. ఆ దీపాన్ని అయితే ఈరోజు శివయ్యకి అయితే వెలిగిస్తున్నానండి. చాలా బాగుంది ఆ దీపం అయితే. చక్కగా దీపం వెలిగించుకొని దానిపైన పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా ఎక్కువసేపు అయితే దీపం అయితే వెలుగుతూ ఉంటుందండి. అదైతే చాలా బాగుంది, మీరు కూడా తెప్పించుకోండి.
ఈ విధంగా ఫోటోలన్నింటికి కూడా మందార పువ్వులతో అలంకరించుకున్నానండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే ఎర్రని మందారాలతోనూ, వినాయకుడికి అయితే ఎర్రని మందారాలతోనూ అలంకరించుకున్నాను. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోవాలి. అదేవిధంగా దీపపు కుందుల్లోనైతే నేనైతే ఆవు నెయ్యి వేసుకుని దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. ఈ విధంగా దీపపు కుందులకైతే గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. రెండు దీపపు కుందులకు కూడా నేనైతే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని మనం దీపం పెట్టేటప్పుడు ఈ విధంగా అక్షంతలను అయితే వేసుకోవాలండి. ఈ రెండు కుందుల్లో కూడా అక్షంతలను అయితే వేసుకున్నాను. నేనైతే కొత్తగా దీపాలను దీపాన్ని అయితే తీసుకున్నాను. ఈ దీపాన్ని అయితే ఈరోజు శివయ్యకి అయితే పెట్టుకుంటున్నాను. దీపపు కుందులను అయితే అగరవత్తులతో వెలిగించుకోవాలండి. ఎప్పుడు కూడా అగ్గిపెట్టితో వెలిగించుకోకూడదు. అగరవత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా నేనైతే అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకుంటున్నాను. రెండు వైపులా కూడా రెండు దీపాలను కూడా వెలిగించుకున్నాను. ఈ విధంగా ఒక దీపపు కుందునైతే ఇచ్చాడండి. ఇచ్చిన తర్వాత ఇందులోనైతే ఆవు నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనిపైన ఈ విధంగా పెట్టుకున్నట్లయితే గాలికి కానీ దేనికి కూడా ఆరకుండా ఉంటుంది. ఎక్కువసేపు అయితే దీపం కూడా కాలుతూ ఉంటుందండి. నేనైతే ధూప్ స్టిక్ స్టాండ్ తీసుకున్నాను. ఈ ఈరోజైతే ధూప్ స్టిక్ స్టాండ్లో అగరబత్తులను అయితే వెలిగించుకుంటున్నాను. ఈ విధంగా అగరబత్తులను అయితే వెలిగించుకొని స్టాండ్లో పెట్టుకున్నట్లయితే ఎక్కువసేపు అయితే వెలుగుతాయండి. ఇదిగోండి, ఈ విధంగా ధూప్ స్టిక్ స్టాండ్ అయితే ఉంటుంది. ఇందులో మనం ఈ విధంగా ఈ హోల్స్లో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్టాండ్ ఉంటుంది. దీన్ని అయితే ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఈ విధంగా అగరబత్తుల స్టాండ్లోనైతే ఈ అగరబత్తులను అయితే పెట్టుకున్నాను. ఈ దీపాన్ని అయితే ఈ విధంగా వెలిగించుకోవాలండి. నేనైతే ఇది నిన్న ఫ్లిప్కార్ట్లో తెప్పించుకున్నాను. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత దీనిపైన అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఇగోండి, ఈ విధంగా పెట్టుకుంటే దీపం అయితే ఎక్కువసేపు అయితే వెలుగుతూ ఉంటుంది. ఇదైతే బాగుందండి, తెప్పించుకోండి. తర్వాత ఇది బెల్లం దీపం అండి. ఈ బెల్లం దీపాన్ని అయితే నేను ప్రతిరోజు కూడా వెలిగించుకుంటున్నాను. ఒక ఇరవై ఒక్క రోజులైతే నేను ఈ బెల్లం దీపాన్ని వెలిగించుకుంటున్నాను.
అక్షంతలను అయితే ఈ విధంగా వేసుకోవాలి.
ఈ విధంగా శివయ్యకి అయితే ఒక ప్రత్యేక దీపాన్ని అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా వినాయకుడికి కూడా బెల్లం దీపాన్ని అయితే పెట్టుకున్నాను. చక్కగా మందార పువ్వులతో అలంకరించుకొని ఈ విధంగా శివయ్యకి, వినాయకుడికి, లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకున్నాను. మీకు ఎన్ని దీపాలు నచ్చితే అన్ని దీపాలను అయితే పెట్టుకోవచ్చండి. ఎక్కువ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి.